మాజీ ఎమ్మెల్యే అనుచిత వ్యాఖ్యలపై కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రెస్ మీట్. అమరచింత మండల కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ భవనంలో మాజీ ఎమ్మెల్యే చిట్టెం రామ్మోహన్ రెడ్డి మంత్రి వాకిటి శ్రీహరిపై చేసిన అనుచిత వ్యాఖ్యలపై కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా మరియు మండలం నాయకులు మాట్లాడుతూ గత పదిహేను సంవత్సరాల నుంచి టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉండి మక్తల్ నియోజకవర్గం మీరు చేసిన అభివృద్ధి కార్యక్రమాలను చూపించండి. గత రెండు సంవత్సరాలుగా తెలంగాణ రాష్ట్ర మంత్రివర్యులు డాక్టర్ వాకిటి శ్రీహరి మక్తల్ నియోజకవర్గానికి చేసిన అభివృద్ధి కార్యక్రమాలను చూపిస్తామని వ్యాఖ్యానించడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాలను చేపట్టినట్లు చర్చకు సిద్ధమని కాంగ్రెస్ నాయకులు తెలపడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి ఆయుబ్ ఖాన్, అమరచింత మండల అధ్యక్షులు కేజీ మహేందర్ రెడ్డి, అమరచింత పట్టణ అధ్యక్షులు S M Arun Kumar, market yard డైరెక్టర్లు విష్ణు యాదవ్, శ్యామ్, మాజీ M P T C Mahankali Vishnu, Tirumalesh Yadav, Congress party senior నాయకులు ఏకే వెంకటేశ్వర్ రెడ్డి, మైనార్టీ సెల్ అధ్యక్షులు తోఫిక్, ఎన్ఎస్యుఐ మండల అధ్యక్షులు హరీష్ నాయక్, ఆశు బాలరాజు, అల్తాఫ్, రాకేష్ గౌడ్, వీరేష్ గౌడ్, నరేష్ యాదవ్, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పంటలు పండుతున్నామంటే అది కాంగ్రెస్ పార్టీ హయాంలో. ఈరోజు చంద్రగఢ్ లిఫ్ట్ చూడండి, పంచదేవపాటు లిఫ్ట్ చూడండి, భూత్పూర్ లిఫ్ట్ చూడండి, ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ హయాంలో వచ్చింది. మీ హయాంలో ఏమొచ్చినావో ఒక్కసారి చెప్తే బాగుంటుందని చెప్పేసి కూడా నేను చెప్తున్నా. అదేవిధంగా మా మంత్రివర్యులు వాకిటి శ్రీహరి గారు ఎక్కడో ఏమంటారు, నిజంగా ఆయనకు చిత్తశుద్ధి ఉంటే నేను పత్రిక ముఖ ముఖం కాదు, ఆయన ముఖం కూడా మాట్లాడగలుగుతా. నిజం కూడా ఆయనకు చిత్తశుద్ధి ఉంటే క్రైస్తవ సోదరులకు పోయి తన చేసిన ఘనకార్యం చెప్పి శుభాకాంక్షలు తెలుపుతాడు అనుకున్నాం. భోజనానికి పోయింటాడు, తన ఘన చరిత్ర మా సోదరులకు శుభాకాంక్షలు చెప్పి నేను ఇన్నోటి చేసిన అని చెప్పేసి చెప్తాడు అనుకున్నాం. గెలిచిన మొదటిసారి ఆయన ఈ రాష్ట్రానికి, మన జిల్లాకు, మన నియోజకవర్గానికి మంత్రి పదవి ఇచ్చిన ఘనత ఈ నియోజక మహబూబ్నగర్ ఉమ్మడి జిల్లాలో ముప్పై నాలుగు సంవత్సరాల తర్వాత మనకు మంత్రి మంత్రి పదవి వచ్చిందంటే అది వాకిటి శ్రీహరి అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తుంది. నీవు గెలిచిన ఎమ్మెల్యేకు ఏ రోజైనా అసెంబ్లీలో మాట్లాడినావా? మా అమరచింత నియోజకవర్గం గెలిచి గెలిచినావు గెలిచినావు పోయి టీఆర్ఎస్ పార్టీ గెలిచి కలిసినావు. ఏ రోజైనా అసెంబ్లీలో నియోజకవర్గం గురించి మాట్లాడినావా? మాట్లాడినావని నాకు ఒకసారి గుర్తుంది. జింకల గురించి మాట్లాడి మన మా నియోజకవర్గానికి అపహాస్య పాలు చేసి నవ్వుల పాలు చేసిన ఘనత రామ్మోహన్ అని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ప్రజలు ఉన్నప్పుడు కానీ ఇక్కడ నిధులు తెచ్చిన కర్మ నీకు లేదు. ఈరోజు పోరాటం చేసి ప్రతి విషయాన్ని, ప్రతి గ్రామాన్ని ఒక కార్యకర్త, చిన్న కార్యకర్త వద్ద కూడా ఇక్కడ శాంక్షన్ చేసి దానికోసము ఐదు ఆరు మంది పిఎల్ని పెట్టుకొని ఈరోజు మీకు నేను పని చేస్తున్నానని చెప్పేసి వాకిటి శ్రీహరి గారు మన ఊరికి నేను సింపుల్గా ఉదాహరణ చెప్తా. మేము గొల్లగేరికి పోతుంటే ఆంజనేయుని గుడికి బర్కలు కప్పితే ఏమన్నా అది బర్కలు కప్పి ఏంది అది అంటే అది ఆంజనేయ గుడి అన్నా మొత్తం పైన టాప్ పోయింది అంటే అప్పుడే అక్కడి నుంచే యాభై లక్షల రూపాయలు శాంక్షన్ ఒక వారం లోపల ప్రొసీడింగ్ తీసుకొచ్చిన ఘనత మా వాకిటి శ్రీహరి అని చెప్పేసి నేను మాట్లాడుతాను. అంతేగాని ఏ ఏ కార్యక్రమాన్ని అమరచింత తీసుకొచ్చి రామ్మోహన్ రెడ్డి గారు నేను సీసీ రోడ్డు తెచ్చిన ప్రభుత్వంకి వెళ్ళి లేదా ఈ మున్సిపాలిటీకి ఏమైనా తెచ్చినా మేము చూడడానికి తయారు. ఈరోజు ప్రకాష్ రెడ్డి గారు, ఆ రోజుల్లో ప్రకాష్ రెడ్డి గారు మా ప్రభుత్వం లేనప్పుడు ప్రకాష్ రెడ్డి గారు ఈ ఊర్లో తనకున్న అనుచర వర్గము సహచర వర్గము తెలిసిన వాళ్ళని పట్టుకొని ఈ ఊర్లో సీసీ రోడ్ వేసిన ఘనత ఆ ప్రకాష్ రెడ్డి గారు తక్కుతుంది. అదేవిధంగా one thirty two K V sub station కూడా కాంగ్రెస్ హయాంలో తీసుకొచ్చినాము. ఆ తర్వాత సీసీ రోడ్లు మళ్ళీ ఇక్కడ నుంచి భగత్ సింగ్ గారి నుంచి గ్రామ పంచాయతీ గొల్లగిరి, అదేవిధంగా అక్కడ నుంచి రాజీవ్ గాంధీ నుంచి మళ్ళీ ఇక్కడ భగత్ సింగ్ వరకు తీసుకొచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీ హయాంలో జరిగింది తప్ప మీ హయాంలో జరగలే. ఆయా ఊరికి వెళ్ళి వస్తుంది తెలుసా? ఎక్కడ బీమా స్టార్ట్ అవుతుంది, ఎక్కడికి వస్తున్నాయి నీళ్లు, ఇంతవరకు బీమా కంప్లీట్ అయ్యిందా లేదా కనీసం అది కూడా గుర్తించుకోవాల్సిందా అని చెప్పేసి రామ్మోహన్కి నేను తెలియజేస్తున్నాను. బీమా కాలువ ఎక్కడో భూత్పూర్వతో సంగం బండకి వెళ్ళి స్టార్ట్ అయితే ఈ రోజు వరకు బీమా కాలువ ఎక్కడెక్కడ ఆగిపోతుంది, చివరికి ఇక్కడనే మన మరడి కృష్ణారెడ్డి చేనుకాడికి వచ్చి ఆగిపోయింది. అది ఎక్కడి వరకు రామన్పాడు వారి డ్యామ్ వరకు తీసుకోపోవాలి. సాగునీటి కోసము తాగునీటి కోసం రామన్పాడు డ్యామ్కి నీళ్ళు పోయేది. ఈరోజు జూరాల డ్యాము ఎప్పుడైతే ఫ్లడ్ వచ్చినప్పుడు సూపర్ ఫాస్ట్ కెనాల్ తెరవాలనో అది తెరవకుండా నీళ్ళ నిరంజన్ రెడ్డి అని చెప్పేసి నా నీళ్ళేమో మావి, పేరేమో నిరంజన్ రెడ్డి పెడితే నీకు ఆయన పచ్చిగడ్డి వేస్తే భగ్గుమనే సందర్భం కూడా నేను గుర్తు చేస్తున్నాను. ఏ చెప్పలేదు, వాళ్ళ పట్ల కనీస మర్యాద కూడా లేకుండా ఒక ఇంటికి భోజనానికి వచ్చి మా మంత్రివర్యుల మీద, మా రేవంత్ రెడ్డి గారి మీద అవాకులు చవాకులు పలకడం ఎంతవరకు సమంజసమో నేను ఈ సందర్భంగా చెబుతాను. నిజంగా మీకు ధైర్యం ఉంటే టీఆర్ఎస్ పార్టీకి నేను మండల నాయకులు కానీ గ్రామ నాయకులు కానీ రామ్మోహన్ రెడ్డి వరకు కూడా నేను ఒక మాట చెప్పదలుచుకున్నాను. నిజంగా మీరు కాంగ్రెస్ పార్టీ అవినీతి చేస్తుంది, కాంగ్రెస్ పార్టీ అవి అభివృద్ధి చేస్తలేదు అంటే నేను అంటుంటా, మేము కూడా నీ ప్రభుత్వం ఉన్నప్పుడు నీవు మస్తిపూర్ రోడ్ వేయలేదని చెప్పేసి పెద్ద ఎత్తున ధర్నా పెట్టినాం, నీవు అమ్మ ధర్మాపూర్ రోడ్ వేసలేవని చెప్పేసి ఉద్యమాలు చేసినాం, నందిమల్ల రోడ్ వేసలేవని ఉద్యమాలు చేసినాం. ఈ అమరచింత పట్టణంలో తొమ్మిది కోట్ల రూపాయలు స్వాహా చేసిన సందర్భం కూడా మేము ఉద్యమాలు చేస్తే నువ్వు రాలేని సన్యాసివి. ఈరోజు మా క్రైస్తవ సోదరుడి భోజనానికి వచ్చి మా రేవంత్ రెడ్డి గారికి, మా మంత్రి వాకిటి శ్రీహరి గారికి ఐదు సంవత్సరాల్లో ఈ మున్సిపాలిటీ గురించి మాట్లాడాలంటే ఇక్కడ మేము కాంగ్రెస్ నాయకులు అమరచింతల నికాసైన కాంగ్రెస్ కార్యకర్తలు ఇక్కడ ఉండం, ఖచ్చితంగా రావాల్సిందిగా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఐదు సంవత్సరాల్లో ఏ అభివృద్ధి చేసిందని కూడా నేను ఈ సందర్భంగా అడుగుతున్నా. నేనేదో రాష్ట్రం గురించో లేకుంటే జిల్లా గురించో నియోజకవర్గం గురించో మాట్లాడదలుచుకోలేదు. నువ్వు అమరచింతలో వచ్చినావు, అమరచింత గురించే మాట్లాడదలుచుకున్నావు. ఈరోజు నాగరాజ్ గౌడ్ గారు, ప్రకాష్ రెడ్డి గారు మా మంత్రి వాకిటి శ్రీహరి గారితో పోయి ఎన్ని నిధులు తెచ్చిండ్రో మేము చెప్పదలుచుకున్నాం. ఈరోజు అమరచింత లంబర్తాండ నుంచి బైపాస్ రోడ్ అని చెప్పేసి కోటి రెండు లక్షల రూపాయలు ప్రొసీడింగ్ తీసుకురావడం జరిగింది. ఐదు సంవత్సరాల్లో నువ్వేం చేసినావు? తొమ్మిది కోట్ల రూపాయలు నీ మున్సిపల్ చైర్మన్ గారు తింటే దానికి ఈ రోజు వరకు నీ కార్యకర్తల సమావేశం కానీ కనీసం పత్రిక ప్రకటన కానీ చేయలేదు. ఆధారాలతో సహా వామపక్షాలు కానివ్వండి, కాంగ్రెస్ పార్టీ కానివ్వండి, అన్నీ కూడా మేము ఆధారాలతో సహా నిరూపిస్తే ఈ రోజు వరకు దాని గురించి మాట్లాడి నీవు రేవంత్ రెడ్డి గురించి మాట్లాడు. రేవంత్ రెడ్డి గురించి మాట్లాడే ముందు రైతుల గురించి మాట్లాడాలి. నువ్వు రైతుల గురించి మాట్లాడుతున్నావు. ఇక్కడున్న జూరాల ప్రాజెక్టుకు ఎన్నిసార్లు వచ్చిపోయిన రామ్మోహన్ రెడ్డి గారు? నేను ఒక జిల్లా ప్రధాన కార్యదర్శిగా, ఒక మాజీ మార్కెట్ వైస్ చైర్మన్గా నేను డిమాండ్ చేస్తున్నా. అక్కడ నేను జూరాల